ఇప్పుడు వేరే రెస్టారెంట్కి వచ్చాము. ఇది కూడా తుని హైవే మీదే ఉంది. ఏం చేస్తాం, ఆ రెస్టారెంట్ అయితే ఫుల్ డిసప్పాయింట్. నేనైతే ఆ రెస్టారెంట్ అసలు రికమెండ్ చేయను. ఇప్పుడు రెస్టారెంట్ చూపిస్తాను చూడండి. కనిపించిందా పేరు అక్కడ? ఈ రెస్టారెంట్ లొకేషన్ చూసుకుంటే ఇది కూడా హైవే మీదనే, భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా. సో ఫైనల్గా లోపలికి వెళ్దాం. వెయిటింగ్ ప్లేస్ అక్కడ ఉంది. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఆల్రెడీ ఆల్మోస్ట్ చాలా ఫుల్ క్రౌడ్ ఉంది. ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా భోజనం చేసుకోవచ్చు. అటు సైడ్ ఏమో ఏసీ. మా గ్యాంగ్ అయితే హ్యాండ్ వాష్కి వెళ్తాను. చూద్దాం ఫైనల్గా దీని రిజల్ట్ ఇస్తాను. మా సిట్టింగ్ ఈ టేబుల్ తీసుకున్నాము విత్ జవాన్. జవానేనా ఏమో దీపికా పదుకొనే మన షారుఖ్ ఖాన్ తెగ నటించేస్తాను. సో ఆర్డర్ వచ్చాక చూద్దాం. ఫుడ్ ఆర్డర్ పెట్టి ఫైవ్ మినిట్స్ అవుతుంది, ఇంకా ఫుడ్ రాలేదు. ప్లేట్ వన్ సెవెంటీ రూపీస్ తీసుకున్నాడు. ఐటమ్స్ అయితే చాలానే ఇచ్చాడు. ఫస్ట్ అయితే ఇదేంటిది పులిహోర ఇచ్చాడు. పులిహోరతో స్టార్ట్ చేయొచ్చు. పెరుగు, ఏ పచ్చళ్ళు, సాంబారు, తర్వాత స్వీటు ఏవో ఇచ్చాడు. వన్ సెవెంటీకి వర్తబులా కాదో చెప్పండి. రైస్ అయితే unlimited.
One seventy one seven zero.
One seven zero మా వాడు షాక్ అయ్యాడు. ఫైనల్గా తినాక రివ్యూ చెప్తాను. మీరు ఎప్పుడు నేను వన్ సెవెంటీ రూపీస్ ప్లేట్ తిన్నా లేదా కామెంట్ చేయండి. రైస్ తీసుకున్నాం. ఎందులో వేసి అంటే ఎట్రాడు. ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయిరా బాబు, ఎలా కంప్లీట్ చేయాలో మా వాళ్ళు తెగ ఆలోచించేస్తాను రా. ఏడు తెగ ఫీల్ అయిపోతాడు, ఏదో ఐఏఎస్ ఎగ్జామ్ రాసినట్టు బిల్డప్ ఇచ్చేస్తాడు. అన్నం తింటరా అంతే. అనే అలాగే స్టార్టింగ్ ఎండింగ్ ఇంత తేడా ఉంది. మనమైతే అన్నీ కంప్లీట్ చేస్తాం. వీడు అన్నీ కంప్లీట్ చేస్తారు, వీడు అన్నీ కంప్లీట్ చేస్తారు. ఇది కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల తిన్నా పండు.
నాలుగు సార్లు వేసుకో, నాలుగు సార్లు వేసుకో.
ఇప్పుడు ఇక్కడికి అడుగుదాం రివ్యూ. రివ్యూ చెప్పరా.
Super, all items are super. పప్పులో రాయి వచ్చింది, అక్కడే చెప్తాను.
ఇప్పుడు ఉన్న రాయి వచ్చిందట.
చెప్పురా, చెప్తాను తేడా.
రాయి వచ్చింది, జస్ట్ మిస్ మా వాడుకు పన్ను పోయినా. దీని మీద నీ ఒపీనియన్ ఏట్రా?
ఐటమ్స్ అన్నీ బాగున్నాయి కాకపోతే
మీరు తినొద్దు ఇక్కడ,
ఏట్రా
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
వన్ సెవెంటీకి వర్తబులా కాదా?
సూపర్.
వన్ సెవెంటీకి ఓకే.
ఐటమ్స్
ఆల్ ఐటమ్స్ ఓకే. మేము కంప్లీట్ చేయలేకపోయాము ఆ పప్పు, మేము కంప్లీట్ చేయలేకపోయాము.
నెయ్యి రే నెయ్యి.
మా వాడు పెరుగు వదిలేండో, నేను కూరలు పచ్చళ్ళు. ఇది ఎప్పుడు నేను చూడలేదురా బాబు. ఇదేట్రా కాకరకాయ పకోడే, లైఫ్లో ఫస్ట్ టైం కాకరకాయ పకోడే.
కాకరకాయ పకోడీ చాలా దగ్గర
నేను ఎప్పుడు లైఫ్లో ఫస్ట్ టైం టేస్ట్ చేశాను, నాకు అంత బాగా నచ్చలేదు. ఇది చారులాగా ఉంది, వదిలేను. ఇది దొండకాయ కూర, జీవితంలో తిన్నాను. అది నార్మల్ ఆనపకాయ జ్యూస్ లాగా ఉంది, అది మనకు నచ్చదు. ఏవో పెరుగు అవి తిన్నాము. నెయ్యి ఇచ్చారు ఇక్కడ, నెయ్యి టేస్ట్ చేసాము, పర్లేదు. ఆ పక్కన ఏవో పౌడర్స్ ఉన్నాయి, అవి మనం టేస్ట్ చేయలేదు. ఆ నిమ్మకాయ పచ్చడి, ఆ తర్వాత పక్కన ఏదో గోంగూర పచ్చడి. సో ఫైనల్లీ అయితే పర్లేదు. మా వాడు కూడా బయలుదేరిపోండు. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఫైవ్కి ఫైవ్ ఇస్తాను రేటింగ్. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలంటే ఈ రెస్టారెంట్ రావచ్చు. తుని వెళ్ళే దారిలో ఉంటుంది అనమాట, హైవే మీద. ఇక్కడ భారత్ పెట్రోలియం ఎదురుగా
Wyra family restaurant,
Bharat petroleum కనిపిస్తుందా?
Wyra family restaurant.
Wyra family restaurant. మా డ్రైవర్ కూడా రివ్యూ చెప్తారట, చాలా సేఫ్ డ్రైవర్.
అంటే
ఇప్పుడు చూపిస్తాను చూడండి. చెప్పావా?
ఫుడ్ చాలా బాగుంది. నైస్.
నైస్. మనోడైతే ఎప్పటికప్పుడే ఇక్కడ ట్రావెల్ చేస్తుంటామట హైదరాబాద్కున్న మా ఏరియాకి. కాబట్టి మన మనోడు డైలీ కస్టమర్. చెత్తల చెత్తలంచా కొడుకులు బోమరేసారు చూడండి,
అది
బోమర్ అంటించారు నా కోళ్ళకి.
ఇలాంటివన్నీ
ఈడు
అక్కడ ఆగురా ఆగురా ఏదో తమ్ముడు ఇటు చెప్పు.
ఇగో కనబడుతుండా?
అరే ఇలాంటివన్నీ.
ఇక్కడ ఒక టెన్ మెంబర్స్ తిరుగుతున్నారు, కానీ ఎవరు కుమ్మలేదు. ఇలాంటివన్నీ మావాడే కుమ్ముతాడు, మావాడికే జరుగుతాయి. లైఫ్ అంతా ఇలాంటి ఇష్యూసే పాప.
దరిద్రాన కేరే ఫెటర్స్ అయిపోయినా మరి ఏం చేస్తాం,
డోర్ క్లోజ్ చేసింది నాయుడు.
ఏం చేయలేం మరి. కాకపోతే ఇంతవరకు నేను వెళ్ళిన రెస్టారెంట్లో this is the best restaurant. కాకపోతే మరి వన్ ఫిఫ్టీకి అయితే పర్ఫెక్ట్, ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అనిపించింది నాకైతే. మీరు ఎప్పుడైనా తుని మీద నుంచి వెళ్తుంటే మస్ట్ అండ్ షుడ్గా ఈ రెస్టారెంట్ని విజిట్ చేయండి.
ఓ బ్యాంక్ ఎక్కడ?